ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
అందరం కలిసి చదువుకుందామండి. యాకో ఆదికాండము ముప్పై రెండు ఇరవై నాలుగు అందరం కలిసి. యాకోబు ఒకడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. సరే, బానే ఉంది పెనుగులాట. ఇరవై ఐదో వచనం ఏమైంది? అందరం కలిసి చదువు ఇది కూడా. ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఐదు అందరం కలిసి. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతని కొట్టెను. అప్పుడు అతడు అతనితో ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. యాకోబు తొడగూడు వసిలెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. సరే, ఇప్పుడు యాకోబు అందరిని వదిలేశాడు. భౌతిక ప్రత్యేకత, రెండవది అంతరంగ ప్రత్యేకత, మూడవది ఆత్మ సంబంధ విషయాల గురించిన ప్రత్యేకపరుచుకున్నాడు. ఆత్మ సంబంధ విషయాలు, పరసంబంధ విషయాలు చూడండి. ఎందుకంటే యాకోబు ఈ స్టేజ్లో ప్రార్థన చేసేటప్పటికి లేదా ప్రార్థనలో పోరాడే ఈ టైంకు యా యాకోబు ఎలా ఉన్నాడంటే అప్పటికే కూడా అప్పటికే కోటీశ్వరుడు, విస్తారంగా దీవించబడ్డాడు. అలానే దాసదాసీలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, పనివారు అంతా ఉన్నారు. అన్నీ ఉన్నా సరే మళ్ళీ నన్ను ఆశీర్వదించనేది ఏముంది కొత్తగా అంటే యాకోబులో ఒక ప్రశ్న వచ్చింది. ఇవన్నీ నేను కలిగి ఉన్నా సరే ఈరోజు మా అన్న తరుముకుంటూ వస్తున్నాడు, ఇవి ఏవి నన్ను కాపాడలేకపోతున్నాయి, కాబట్టి దీనికి మించినది ఏదో ఉంది, అదే పరసంబంధమైన ఆశీర్వాదం. కాబట్టి యాకోబులో ఒక ఆశ వచ్చింది, ఏమిటంటే ఆత్మానుసారమైన మనస్సు, నేను నిజముగా ఆశీర్వదించబడాలి, పరసంబంధమైన ఆశీర్వాదము నేను పొందుకోవాలి. కాబట్టి అందరిని పంపించేశాడు. ఒక నరుడు తెల్లవారులు అతనితో పెనుగులాడెను, పెనుగులాడెను, పోరాడెను, పోరాడాను, పోరాడారు, పోరాడు పోరాడు, రాత్రంతా పెనుగులాట, రాత్రంతా పెనుగులాట, వదలట్లేదు. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను విడిచిపెట్టను. పెనుగులాడుతున్నాడు, పోరాడుతున్నాడు, పోరాడుతున్నాడు. కొంత సమయం అయిపోతానే ఆ దూత ఒక్క కొట్టు కొట్టాడు. కొడతానే అక్కడ రాయబడింది, అతని తొడగూడు వసిలేను, అతడి తొడగూడు వసిలేను. యాకోబు తొడగూడు విరిగిపోయింది లేదా విరగొట్టేశాడు. చూడండి, ఇక్కడ పోరాటం ఏమిటి? శరీరాను శరీరానుసారమైన వ్యక్తులు, ఆత్మానుసార వ్యక్తి. దూత పరసంబంధమైన వాడు, ఆ యాకోబు శరీరము కలిగిన ఒక శరీరానుసారుడు, లేదా మనిషి అంటే శరీరం కలిగి ఉన్నాడు, దూత శరీరం లేదు. సరే, కాబట్టి ఆత్మ శరీరం పోరాటం అంటే భౌతికమైన వ్యక్తి లేదా శరీరానుసారుడు, ఆత్మ సంబంధం లేదా పర సంబంధమైన వాడు పోరాటం. కాబట్టి దూతతో ఈ పోరాటం యాకోబు పోరాటం చేశాడు. ఒక దూత బైబిల్ ప్రకారం ఒక లక్ష ఎనభై ఐదు వేల సైన్యమును గెలవగల శక్తి గలవాడు. కాబట్టి చూస్తే అంత గొప్ప ఆ దూతతో పోరాటం చేశాడు. ఎలా గెలిచాడు? ఒక సత్యం ఏమిటంటే సోదరుడ సహోదరి, ఈ పోరాటంలో యాకోబు గెలిచాడు. పోరాడాడు, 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 యాకోబు గెలిచాడు. ఎట్ట గెలిచాడు? దూతేమో ఆత్మ సంబంధమైనాడు, ఈయనేమో శరీరము. అయితే ఎలా గెలిచాడు చూడండి, ఆ మాట చదువుదాం. ఇరవై ఐదో వచనం, ఆదికాండము ముప్పై రెండు ఇరవై ఐదు. తాను అతని గెలవకుండుట చూచి తోటగూటి మీద అతని కొట్టెను. అప్పుడు అతడు అతనితో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిన, తుంటి నరము లేదా తొడగూడు విరిగిపోయింది, లేదా అది దెబ్బతినింది. అంటే శరీరము బలహీనమైపోయింది, శరీరము కుంటిదైపోయింది, లేదా కాలు కుంటోడైపోయాడు, బలహీనుడైపోయాడు, శరీర సంబంధమైన బలహీనుడైపోయాడు, శరీరము దెబ్బతినింది, శరీరము ఓడించబడింది, శరీరం ఓడించబడింది. కాబట్టి ఆత్మ బలం పుంజుకుంది, ఆత్మ బలం పొందు కాబట్టి గెలిచింది. శరీరము అనగా తుంటి నరము వసిలింది లేదా విరిగిపోయింది. అయితే శరీరం బలహీనపరచబడింది, ఆత్మ బలపరచబడింది, ఆత్మ గెలిచింది. హోషే గ్రంథం, హోషే గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. హోషే గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను. మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను.
మగసరి గలవాడై అతడు దేవునితో పోరాడు, పర సంబంధమైన పోరాడు, దేవునితో పోరాడు. ఆ నాలుగో వచనం, హోషే గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం.
అతడు దూతతో పోరాడి జయమొందెను.
ముందేమో దేవుడు అన్నాడు, తర్వాత దూత అన్నాడు. సరే, దూత తీసుకుందాం. నాలుగో వచనం, హోషే గ్రంథం పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం.
అతడు దూత
అతడు దూతతో పోరాడి అతడు దూతతో పోరాడి జయముందెను.
జయమొందెను.
సరే, అతడు దూతతో పోరాడి జయముందెను. అప్పుడు ఏమైంది? అతడు కన్నీరు విడచి, అతడు కన్నీరు విడిచి అనగా ఎందుకు కన్నీరు విడుస్తున్నాడు?
విడిచి
అక్కడ ముందు చూస్తే ఏమంటాడు? గెలిచి అని రాయబడింది. గెలిచి, అదే వచనములో అతడు దూతతో పోరాడి జయమొందెను. గెలిస్తే ఎందుకు ఏడుపు వస్తుంది? గెలిస్తే అరవాలి, కేకలేయాలా, ఆ విధంగా గంతులేయాలి. కానీ ఎందుకు ఏడుస్తున్నాడు యాకోబు? ఎందుకు ఏడుస్తున్నాడు? అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడచి.
అతడు కన్నీరు విడిచి గెలుస్తానే కన్నీరు. ఏమిటి కన్నీరు అంటే? కన్నీరు అనేది ఇది శరీర సంబంధమైనది. శరీరానికి కన్నీరు ఉంది, అర్థమవుతుందండి? ఆత్మ కన్నీరు తెప్పించలేదు, ఇది బాడీ నుండి వచ్చింది. ఎందుకంటే కన్నీరు శరీరం ఓడిపోయింది, తుంటి నరం విరిగిపోయింది, తుంటి నరం వసిలింది, తొడు తొడగూడు వసిలింది. కాబట్టి ఆ బాధ వేదనతో అరో శరీరం బలహీనపరచబడ్డా, నేను కుంటూనైపోయాను, నేను కుంటూనైపోయాను. కాబట్టి అతను వెప్ట్ రాబడి he wept, కన్నీరు కార్చి ఏడ్చాడు. శరీర సంబంధమైన బలము వసిలిపోయింది. సోదరుడే సహోదరి, సత్యం ఏమిటంటే శరీర సంబంధమైన బలము ఎప్పుడైతే బలహీనమైపోతుందో, అది విరిగిపోతుందో, బలహీనపరచబడుతుందో, ఆత్మ సంబంధమైన బలము బలపడుతుంది, ఆత్మ సంబంధమైన విజయము పొందుకుంటాము. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, దానియేలు పది ఎనిమిది.
నేను ఒంటరినై ఆ గొప్ప దర్శనమును చూచితిని.
నేను ఒంటరినే ఆ గొప్ప దర్శనము చూచితిని, చూచినందున నాలో బలమేమియూ లేకపోయెను, నా సొగసు వికారమాయెను, బలము నాయందు నిలువలేదు.
చూచినందున నాలో బలమేమీయూ లేక నా సొగసు వికారమై బలము నా యందు నిలువలేదు.
ఎవరంటున్నారు? ఎవరంటున్నారండి? దానియేలు అంటున్నాడు. ప్రార్థన చేసే దూత వచ్చింది. ఎప్పుడైతే అక్కడ నుండి దూత వచ్చి ఆవరించిందో, నేను ఒంటరినై గొప్ప దర్శనము చూచి తిని. ఎలా అయిపోయాడు? దర్శనం చూచితినని గంతులేయాలని ఎగిరి, ఓ నాకు ఎవరు లేని ప్రత్యక్షత, పరలోక రాజ్యము, అక్కడ సింహాసనము, వైభవము, దూతలు, కెరూబులు అంతా చూసేశానని కేకలేయాలి కదా, ఎగరాలి కదా, ఆ విధంగా అరవాలి కదా, నాకు వచ్చిన ప్రత్యక్షత ఎవరికి రాలేదని. అయితే ఇక్కడ ఏమంటాడు? నేను ఒంటరినే ఆ గొప్ప దర్శనము చూచి తిని, చూచినందున నాలో బలమేమియూ లేకపోయెను. శరీరము పూర్తిగా స్క్వీజ్ అయిపోయింది, బలహీనుడైపోయాడు. ఎందుకని? పరసంబంధమైన బలము, పరసంబంధమైన దర్శనము, పరసంబంధమైన విషయాలు, పరలోక రాజ్యము అక్కడ కదిలింది, లేదా పరలోక రాజ్యం అక్కడ కదిలింది, భౌతిక రాజ్యము బలహీనమైపోయింది. నాలో బలమేమీ లేకపోయాను, నా సొగసు వికారమై నా సొగసు వికారమాయను, బలము నాయందు నిలువలేదు. సోదరుడా సహోదరి, ఎప్పుడైతే శరీరం బలహీనమవుతుందో అప్పుడు డివైన్ పవర్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. శరీరం ఎప్పుడైతే మొత్తం విరగొట్టబడుతుందో, అనుకో పౌలు కూడా అంటే నా శరీరాన్ని నలగొట్టుకొని విరగొట్టుకొని దాన్ని లోపరుచుకుంటున్నా అంటాడు. అంటే అర్థం ఏమిటంటే ఎక్కడ శరీరము ఆధిపత్యం ఉంటుందో ఆత్మ ఎక్కడో ఉంటుంది, లేదా దానికి రూలే ఉండదు, అంతే. మొత్తం శరీరానుసారమే. ఎంత శరీరం నలగొడతామో అక్కడ ఆత్మ పవర్ స్టార్ట్ అవుతుంది. ఎంత శరీరం పూర్తిగా డౌన్ అయిపోతుందో then divine will start, అక్కడ స్టార్ట్ అవుతుంది.
ఇదంతా చాలా లోతైన విషయము. సోదరుడా సహోదరి, ఒక నరుడు తెల్లవారులో అతనితో పెనుగులాడాను పెనుగులాడాడు పెనుగులాడాడు. చివరికి శరీరాన్ని విరగొట్టాడు దూత. కుంటుడైపోయాడు, ఏడుస్తున్నాడు, నేను కుంటుడైపోయానని. చూడండి, ఇక్కడంతా చూస్తే ఏషా వస్తున్నాడు. అప్పుడు దాకా కనీసం ఒకవేళ ఏషా వస్తే ఏదైనా చంపడానికి ప్రయత్నం చేస్తే మనోడికి రెండు కాళ్ళు బాగుంటే చెప్పండి కొట్టలేకపోయినా పరిగెత్తుకుని తప్పించుకోవచ్చు, పారిపోవచ్చు. ఇప్పుడు ప్రార్థన పోరాటం తర్వాత ఉన్న కాలు కూడా పోయింది, అంటే కుంటుడైపోయాడు. అంటే అర్థం ఏమిటంటే టోటల్ ఇంకా దేవుని మీదే ఆధారపడాలా, దైవం మీద ఆధారపడాలా. శరీరం పూర్తి డ్రై అయిపోయింది, ఇంకా వేరే ప్రయత్నం చేయలేడు. ఇంకా శరీరాన్ని విరగ్గొట్టాకనే దేవుని ఆశీర్వాదం వచ్చింది. సోదరుడే సహోదరి, ఇక్కడ యాకోబు శరీరమును అధిగమించాడు. శరీరం ఓడిపోయింది, ఆత్మశక్తి గెలిచింది, లేదా ఆత్మశక్తి ఉద్భవించింది. అక్కడ దైవాశీర్వాదం వచ్చింది. ఎప్పుడైతే మన జీవితంలో శరీరము ఓడిపోతుందో, శరీరం బలహీనపడుతుందో, శరీరాన్ని ఎప్పుడు మన కంట్రోల్ ఉంచుతామో, శరీరాన్ని ఎప్పుడు తగ్గిస్తామో, శరీరాన్ని అణుస్తామో, దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా పుస్తకం రాస్తూ ఆయన అన్నాడు, శరీరము నలగొడితే కానీ, శరీరము చస్తే కానీ ఆత్మ ఉజ్జీవపడదు అన్నాడు. అని చస్తే అని మన బ్రాకెట్లోనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. చావు అంటే మామూలు చావు కాదు అది, రోకలు పెట్టి దంచడం అంటే ఆ దంచుడు కాదు ఇది. శరీరం చస్తే కానీ ఆత్మ ఉజ్జీవం పడదు అన్నాడు. చావడం అంటే మామూలు చావు, ఈ చావు కాదు, అది ఇంకో రకమైన చావు. అదే ఇక్కడ యాకోబు జీవితంలో జరిగింది. ఎప్పుడైతే తుంటు విరిగిందో, అంటే శరీరం పూర్తిగా బలహీనపరచబడిందో, then ఆత్మ స్టార్ట్ అయింది. సోదరుడే సహోదరి, పర సంబంధమైనవన్నీ ఈ భౌతిక సంబంధమైన దాటిన ప్రపంచం అది. అవి శాశ్వతమైనవి, యుగయుగాల ప్రపంచము, అవి అంతములేనివి. ఏ పొందుకున్నా సరే ప్రత్యేకపరుచుకుందాం. యాకోబు వలె ఆ విధముగా పోరాడి ఇహమందు పరమందు దీవించబడదాం.